సోషల్ మీడియాలో చాలా మంది క్రౌడ్ ఫండింగ్ కోసం పోస్టులు పెడుతుంటారు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం కోరుతూ పలు సంస్థలు ఈ డబ్బులు వసూలు చేస్తుంటాయి. అయితే తాజాగా క్రౌడ్ ఫండింగ్ పై ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కు చెందిన ట్విట్టర్ స్పందించింది. భారత సంతతికి చెందిన ఓ డాక్టర్ కు ఏకంగా రెండు కోట్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇంతకీ మస్క్ ఎందుకు అంత ఔదార్యం చూపిస్తున్నారు?
రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది. ఎంతో మంది ప్రాణాలతో కరోనా మహమ్మారి చెలగాటమాడింది. కరోనా వైరస్ కారణంగా కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయారు. మహమ్మారి విజృంభించడంతో ప్రపంచ దేశాలన్నీ లాక్డౌన్ విధించాయి. లాక్డౌన్ సమయంలో సరైన ఆహారం దొరక్క సొంత ప్రాంతాలకు వెళ్లలేక ఎంతో మంది ఇబ్బందులు పడ్డారు. ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు ప్రాణాలకు తెగించి ప్రజలకు వైద్యాన్ని అందించి ఎంతో మందిని రక్షించారు. అయితే ఆ సమయంలో చాలా మంది ప్రముఖులు లాక్డౌన్కు వ్యతిరేకంగా మాట్లాడారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు న్యాయపరమైన చిక్కుల్లో పడ్డారు. కెనడాలో లాక్డౌన్కు వ్యతిరేకంగా మాట్లాడిన ఓ మహిళా డాక్టర్ న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కున్నారు. దీంతో ఆమె మూడు లక్షల డాలర్ల జరిమానా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. దీంతో ఆమె ఎక్స్ వేదికగా క్రౌడ్ ఫండింగ్ ను ప్రారంభించింది. ఈ విషయం గురించి తెలుసుకున్న ప్రపంచ కుబేరుడు ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఆ జరిమానాను చెల్లించేందుకు సిద్ధమయ్యారు. ఆమె చెల్లించాల్సిన మూడు లక్షల డాలర్లను ఆయనే చెల్లిస్తారని ప్రకటించారు. భారత సంతతికి చెందిన కుల్విందర్ కౌర్ గిల్ అనే మహిళ కెనడాలోని గ్రేటర్ టొరంటోలో గత పదేళ్లుగా వైద్యురాలిగా పనిచేస్తున్నారు. పీడియాట్రిక్స్, అలర్జీ, ఇమ్యూనాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ పూర్తి చేసి స్పెషలిస్ట్ డాక్టర్గా గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ నైన్టీన్ కారణంగా అక్కడి ప్రభుత్వం లాక్డౌన్ విధించింది. దీనిపై ఆమె కెనడాలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేశారు. లాక్డౌన్ విధించడాన్ని ఆమె తప్పుపట్టారు. అంతేకాక ప్రజలంతా కరోనా వ్యాక్సిన్ వేసుకోవాలని తీసుకొచ్చిన నిబంధనలను సైతం ఆమె వ్యతిరేకించారు. దీంతో కెనడాలోని వైద్య వర్గాలు ఆమెకు వ్యతిరేకంగా కోర్టులను ఆశ్రయించాయి. ఆమెపై College of Physician Surgeons of Ontario విచారణ ప్రారంభించి క్రమశిక్షణా చర్యలకు సిఫార్సు చేసింది. దీంతో తనపై కావాలనే కొంతమంది బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కుల్విందర్ కౌర్గిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు కౌర్గిల్ను తప్పుపట్టింది. విమర్శకులను అణచివేసేలా కౌర్గిల్ ప్రయత్నిస్తున్నారంటూ పిటిషన్ కొట్టివేసింది. వారి లీగల్ ఖర్చులన్నీ కలిపి మూడు లక్షల కెనడా డాలర్లు చెల్లించాలని ఆదేశించింది. మార్చి ముప్పై ఒకటి లోపు ఈ మొత్తాన్ని చెల్లించాలని కోర్టు ఆదేశించడంతో ప్రస్తుతం కుల్విందర్ కౌర్గిల్ క్రౌడ్ ఫండింగ్ కోసం ప్రయత్నిస్తుంది. ఇప్పటి వరకు న్యాయపరమైన చిక్కులను ఎదుర్కోవడానికి సంపాదించిందంతా అయిపోయిందని, అప్పులు కూడా చేయాల్సి వచ్చిందని తెలిపింది. కోర్టు విధించిన జరిమానాను చెల్లించేందుకు ఆన్లైన్ వేదికగా నిధులను సమీకరిస్తున్నట్టు ఎక్స్లో పోస్టు చేశారు. దీంతో ఆమె గురించి తెలుసుకున్న చాలా మంది కుల్విందర్ కౌర్గిల్ కు సపోర్ట్గా నిలిచారు. దాదాపు క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఆమె రెండు లక్షల డాలర్ల వరకు నిధులను సమీకరించారు. అయితే ఎక్స్లో ఆమె క్రౌడ్ ఫండింగ్ చేస్తున్నట్టు తెలుసుకున్న ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ స్పందించారు.
వాక్ స్వాతంత్ర్యాన్ని రక్షించేందుకు ఆమెకు సహాయం చేస్తారని మాటిచ్చారు. మిగిలిన మొత్తాన్ని తానే చెల్లిస్తానని తెలిపారు. ఈ విషయంపై ఎక్స్ ట్వీట్ చేసింది. తమ ప్లాట్ఫామ్పై ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడిన కుల్విందర్కు వేధింపులు ఎదురవుతున్నాయని ఎక్స్ తెలిపింది. తమ పాత యాజమాన్యం ఆమె అభిప్రాయాలను సెన్సార్ చేసిందని తెలిపింది. College of Physicians and Surgeons of Ontario విచారణ, క్రమశిక్షణ చర్యల వల్ల ఆమె వ్యక్తిగత జీవితంపైన ప్రతికూల ప్రభావం పడిందని తెలిపింది. ఎవరికైనా అభిప్రాయాలు చెప్పే హక్కు ఉంటుందని, కానీ దానిని మాజీ ట్విట్టర్ మేనేజ్మెంట్, కెనడా మీడియా అణిచివేసిందని గుర్తు చేసింది. స్వేచ్ఛగా మాట్లాడడం అనేది వాక్ స్వాతంత్ర్యానికి పునాది అని, దానికి అన్ని రూపాల్లో ఉన్న నిరంకుశత్వానికి వ్యతిరేకంగా రక్షణ కల్పిస్తామని ఎక్స్ హామీ ఇచ్చింది. అంతేకాదు, వాక్ స్వాతంత్ర్యం కోసం పోరాడే వారిని రక్షించడానికి దేనికైనా తాము సిద్ధమని ప్రకటించింది. స్వేచ్ఛగా మాట్లాడే వారి రక్షణ కోసం తాము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేసింది.